హాయ్ అండి, మీ పేరు?
హాయ్, చెప్పండి. నా పేరు వినోద్ అండి.
ఓకే, బిగ్ బాస్ ఈ మధ్య అయితే స్టార్ట్ అవబోతుంది కదా, సో కామన్ పీపుల్కి ఈసారి అయితే అవకాశం ఇస్తున్నాము అంటున్నారు.
అవును. ఓకే.
సో నిజంగానే ఇస్తున్నారా?
సో ఇస్తున్నారని వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ చేశారు కదా, ఒక కాంటాక్ట్ అది మెయిల్ ఐడి ఏదో వెబ్సైట్ ఇచ్చారు, దాంట్లో లాగిన్ అవ్వండి, దేనికోసం వెళ్ళాలనుకుంటారో ఏంటి అని చెప్పేసి ఒక వీడియో పెట్టండి అని చెప్పేసి చెప్పారు. సో చాలామంది కూడా అప్లై చేశారని చెప్పేసి అంటూ ఉన్నారు.
మీకు బిగ్ బాస్ అంటే ఇంట్రెస్టా?
ఎస్.
అయితే 3 minutes video upload చేస్తారా మీరు?
చేయలేదండి నేను.
మరి ఎందుకు ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవట్లేదు?
నేను సెలబ్రిటీగా అయ్యాక వెళ్దామనేసి ఆగుతున్నాను.
ఓ, కామన్ పీపుల్గా వెళ్ళాలని లేదైతే సెలబ్రిటీ అయ్యాక వెళ్తారు.
లేదు. ఎస్. సో సెలబ్రిటీ అయ్యాకనే బిగ్ బాస్లో అడుగు పెడతాను.
ఓకే
సో అప్పటి వరకు ఇదే విధంగా ఉంటాను.
ఓకే ఓకే, మీ ఉద్దేశంలో కామన్ పీపుల్ అంటే ఎవరు?
సో కామన్ పీపుల్ అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్సు, అంటే ఈ సోషల్ మీడియాకి ఏ సంబంధం లేని వాళ్ళు మాత్రమే కామన్ పీపుల్స్. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ కూడా కామన్ పీపుల్గానే పరిగణించకూడదు.
మనం ముందు సీజన్లో కూడా విన్నాం రితు చౌదరి వస్తారు అని చెప్పి, మరి ఈ సీజన్లో రితు చౌదరి వస్తున్నారంట, నిజమేనా?
ఏమో వస్తే వస్తుండొచ్చు, తెలియదు మరి మనకు. చాలా ఫస్ట్ చాలామంది వచ్చారు. ఫస్ట్ బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళు సెకండ్ లాకి వచ్చారు, సెకండ్ లాకి వచ్చిన వాళ్ళు థర్డ్ లాకి వచ్చారు, ఫోర్త్ లోకి వచ్చిన వాళ్ళు ఫిఫ్త్ లోకి వచ్చారు. సో వస్తూ ఉన్నారు. మేబీ నైన్త్లో కూడా వస్తే రావచ్చు.
ఉప్పల్ బాలు గారు కూడా వస్తారు అని చెప్పి టాక్ వస్తుంది, నిజంగా వస్తున్నారా మరి?
సో వెళ్తే వెళ్ళొచ్చు, చెప్పలేము.
మరి ఉప్పల్ బాలు ఎందుకు వస్తారు చక్క దాన్ని అంటూ ఉంటారు. సో మీరేమంటారు? అలాంటి వాళ్ళని తీసుకోరు అంటారు, మరి మీరేమంటారు?
సో అదే చెప్తాను కదా, తీసుకుంటే తీసుకుండొచ్చు, చెప్పలేము అది.
అంటే ఆయన కూడా వస్తే ఫన్ అది చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మన యూట్యూబ్ చూస్తే ఆయన చాలా వరకు ఫన్ చేస్తూ ఉంటారు, ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు.
అవును,
మరి బిగ్ బాస్ హౌస్ లో కూడా వెళ్తే ఎంటర్టైన్ చేస్తూ ఉంటారా ఆయన?
ఆల్రెడీ మామూలుగా మొబైల్లోనే ఇంటర్వ్యూకి వచ్చినప్పుడే అంత ఎంటర్టైన్మెంట్ చేస్తే బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఎందుకు ఎంటర్టైన్మెంట్ చేస్తుండొచ్చు అట్లా.
అలాగే కావ్య సీరియల్ యాక్ట్రెస్ అన్నమాట, ఆమె కూడా వస్తారు అని చెప్పి టాక్.
సో వస్తే రావచ్చు.